ఏలేటువంటి మా స్వామికి మీ అమ్మాయిని అడుగుతున్నాము. మీదేమన్నా మీరేమైనా ప్రశ్నలు అడగదలుచుకుంటే మనస్ఫూర్తిగా అడగవచ్చు, మేము కూడా సమాధానం.
అంటే ఏం చదువుకున్నాడు మీ స్వామి? అంతేనా?
విద్యల గురించి అంటారా? మా స్వామి సకల వేద పారంగతుడు. ఆయన సకల వేదములను ఉపనిషత్తులను అవపోసన పట్టిన వారు. అలాగే ఆయన ఎందే ఉంటాయండి సకల కళలు, సకల విద్యలు అన్నిటికీ ఆయనే మూలం, ఆయనే ఆధారం.
సంతోషం అండి. మరి సాఫ్ట్వేర్ ఉద్యోగమా, ఏమన్నా ప్యాకేజీ ఎంత?
ఉద్యోగం గురించి మాట్లాడాలి అంటేనండి, మా స్వామి ధర్మ రక్షకుడు, దుష్ట శిక్షకుడు, భక్త రక్షకుడు కూడా, భక్త సులభుడు కూడా. ఆయన చేసేటువంటి కార్యక్రమం ఏంటంటే, ప్రతి యుగంలోనూ ధర్మం అధర్మంగా మారినప్పుడు ఆ అధర్మాన్ని ధర్మాన్ని చేయటం కోసమే మా స్వామి అనేక అవతారాలు ఎత్తి మంచి చేస్తారండి.
అంటే దసరా వేషాలు,
ఏం చేసినా లోక కళ్యాణం కోసమే చేస్తారు, దశ వేషాలు కాదు, దశ అవతారాలు.
దసరా వేషాలు కాదు, దశ అవతారాలు లోక కళ్యాణం కోసం.
అవునండి, ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసమే చేస్తారు మా స్వామి.
చాలా సంతోషం.
ఆయనకి వేరే ఉద్యోగంతో పనే ఉంది.
ఇక అదే ఉద్యోగం. మరి ఆస్తుపాస్తులు ఏమున్నాయి?
అదేనండి. ఆస్తిపాస్తుల గురించి మాట్లాడాల్సి వస్తే ఈ సకల చరాచర జగత్తు ఆయన యొక్క సంపదే. ఆయనే ఈ సృష్టికి మూల ఆధారం. ఆయన యందు, ఆయన కనుసన్నల్లోనే అన్నీ నడుస్తాయండి. ఈ సర్వ జగత్తు కూడా ఆయనే మూలాధారం కాబట్టి ఆయన కనుసన్నల్లోనే నడుస్తాయండి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా, అది మంచైనా చెడైనా. ఆయన ఒక కోరకంటితో చూస్తూనే ఉంటారు.
చాలా సంతోషం. ఆయన గురించి కూడా మేము కూడా కొన్ని విషయాలు విన్నాం, కానీ ఇప్పుడు మీరు చెప్పాక చాలా సంతోషం అనిపించింది. మరి మా అమ్మాయిని ఎలా చూసుకుంటాడు?
మీ అమ్మాయిల గురించి చెప్పాలంటేనండి, సాక్షాత్తు ఆ లక్ష్మీదేవినే తన హృదయంలో నిలుపుకున్నారు.
ఓకే, హృదయంలో
ఆయనకి వేరే సిరి సంపదలతో పనిలేదు. ఆయన హృదయేశ్వరే మీ అమ్మాయి.
చాలా సంతోషం.
గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాడండి మీ అమ్మాయిని. ఇంకా ఏమైనా ఆలోచనలు ఉన్నాయా?
మేము సంతోషించాం మీ అబ్బాయి గురించి. మా అమ్మాయిల గురించి చెప్పాలంటే శ్రీదేవి అంటే ఈ సకల చరాచర జగత్తు కూడా అమ్మవారి స్వరూపం. భూదేవి అంటే సమస్త భూగోళం మనకి సకల సంపదలను ఇచ్చేది అమ్మవారే. ఎంతో వినయంగా ఉంటారు. విద్యలకి వాళ్ళకి మించినటువంటి వాళ్ళు లేరు. అందంలో కూడా రంభా ఊర్వశి మేనక తిలోత్తమని ఊరికే ఎగతాళిగా అంటారు, కానీ నిజానికి వాళ్ళు అందగత్తెలు కాదు. ఎవరైనా అందంగా ఉన్న వాళ్ళు ఏమంటారు?
అబ్బా, శ్రీ మహాలక్ష్మిలా ఉన్నావమ్మా అంటారు.
బాగా అంతే అంటారా? రంభలాగా ఊర్వశిలాగా ఉన్నామంటారా? అనరు. మనం ఏంటంటే చచ్చిపోయాక బాధపడకుండా ఉంటామని అక్కడ రంభా ఊర్వశి మేనక ఉన్నారు, ఏం బాధపడద్దు, వాళ్ళతో కాసేపు డ్యాన్స్ చేద్దు అని చెప్తారు. ఇదంతా ఉత్తిదే. నిజమైనటువంటి అందం ఎవరయ్యా అంటే లక్ష్మీదేవే అందం. ఎవరైనా అందంగా సలక్షణంగా ఉంటే అబ్బా లక్ష్మీదేవిలో ఉన్నావమ్మా, ఈ తల్లి చూడండి లక్ష్మీదేవిలో ఉంది.